Hi friends, welcome to my channel. Janu నిజ స్వరూపం తెలుసుకుని బాబీని స్వరా దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయిన అభి షాక్లో జాను. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక స్వర అయితే బాబీ ఫోటో చూసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. బాబీ, నువ్వు నాకు దూరం అయ్యావు, నిన్ను అభి సారే నాకు దూరం చేశారు అంటూ బాధపడుతూ ఉండగా ఇంతలో అది చూసిన వీరాస్వామి కూడా చాలా కుమిలిపోతూ ఉంటాడు. స్వరమ్మ జీవితం ఎందుకు ఇలా ఉంటుంది? ఎంతో అల్లారముద్దుగా తన ఒడిలో పెంచుకోవాల్సిన కొడుకు తనకి దూరం అయ్యాడు. తనకి ఎప్పటికి దగ్గరవుతాడో, స్వరమ్మ జీవితం ఎప్పటికి బాగుపడుతుందో, అభిసారి ఇంత మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు అంటూ వీరాస్వామి కూడా చాలా బాధపడుతూ ఉండగా లావణ్య అయితే చెప్తూ ఉంటుంది, మీరు బాధపడకండి, ఖచ్చితంగా స్వరమ్మ బాబు కలుస్తారు, స్వరమ్మ ప్రేమ కోసమైనా ఆ బాబు దగ్గరవుతాడు అంటూ చెప్తూ ఉంటుంది. ఇంతలో బాబీ దగ్గరికి అభి అయితే వస్తాడు. ఏంటి అంత దిగులుగా ఉన్నావు, భోజనం చెయ్యి అంటూ ఉండగా, నాకు భోజనం అవసరం లేదు, ఈరోజు నువ్వు జాను అనుకున్న మాటలన్నీ విన్నాను, నా పరిస్థితి ఎలా ఉండబోతుందో మీ మాటల ద్వారా అర్థమైంది, నేను ఎలా సంతోషంగా ఉంటాను, ఎలా కడుపు నిండా భోజనం చేస్తాను అంటూ బాబీ అనేసరికి అభి అయితే షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇక బాధపడుతూ ఇక అభి అయితే జాను దగ్గరికి రాగానే జాను అయితే అడుగుతూ ఉంటుంది, ఏమైంది అభి, ఏం జరిగింది, ఏం ఆలోచిస్తున్నావు అంటూ ఇక జాను అడిగేసరికి, ఏముంది, ఈరోజు నువ్వు పార్టీ చేసుకున్నావు, ఆ పార్టీలో పడి నేను బాబీని పట్టించుకోలేదు, వాడి మనసు గాయపడింది, ఇప్పుడే వాణ్ణి పట్టించుకోకపోతే రేపొద్దున్న రోజు ఆ బిడ్డ పుట్టిన తర్వాత వాణ్ణి అసలు పట్టించుకోనన్న అనుమానం వాడి మనసులో మొదలయ్యింది అంటూ ఇక అభి అనగానే, అదేంటి అభి అలా మాట్లాడుతున్నావు, నాకు పుట్టబోయే బిడ్డ గురించి నాకంటూ కొన్ని సరదాలు ఉంటాయి కదా, నేను ఈ పార్టీ చేసుకోవడం తప్పు అన్నట్టు నువ్వు అనే మాటలు అనిపిస్తున్నాయి, నేను నా సరదాలు ఎలా వదులుకోగలను బాబీ కోసం అంటూ ఇక జాను అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి నువ్వు సరదాలు వదులుకోలేనని నువ్వంటున్నావు, కానీ నువ్వు చేసే పని కారణంగా నా బాబీ నాకు దూరం అయితే నేను ఎట్టి పరిస్థితిలో తట్టుకోలేను అంటూ అభి అనగానే, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు, వాడి మనసులో అనుమానం మొదలైంది అంటున్నావు. ఒకవేళ నిజంగానే రేపొద్దునన్న రోజు స్వరాయే తన కన్న తల్లి అని తెలిసి నిన్ను నిలదీసి తనకి దగ్గరవుతే ఏం చేస్తావు అంటూ ఇక జాను అయితే అడుగుతూ ఉంటుంది. అదే పరిస్థితి వస్తే తను చనిపోయిందని చెప్తాను అంటూ ఇక అభి అయితే అంటూ ఉండగా, నీకేమైనా పిచ్చి పట్టిందా? స్వర బతికే ఉంది కదా, తన కొడుకు కోసం తను వస్తుంది కదా అంటూ జాను అనంగానే స్వర బతికే ఉంది, కానీ నేను చెప్పిన అబద్ధం నిజమయ్యేలా చేస్తాను అంటూ అభి అయితే అనగానే ఆ మాటకి స్వర అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అంటే అభి సార్ చివరికి నన్ను చంపడానికి కూడా వెనకాడడం లేదు, నన్ను చంపి తన అడ్డు తొలగించుకోవాలని చూస్తున్నారు. మరి ఇంత దుర్మార్గంగా ఎలా ఆలోచించగలుగుతున్నారు అభి సార్? ఎందుకు మీరు ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు అంటూ స్వర అయితే ఎంతగానో కుమిలిపోతూ ఉంటుంది. ఇక స్వర అయితే బాధపడుతూ ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళి ఇక ఈ విషయం లావణ్య వీరస్వామితో అయితే చెప్పగానే వాళ్ళు కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇదేంటి స్వరమ్మ, అభి సార్ మరీ ఇంత దుర్మార్గంగా ఎలా ఆలోచించగలుగుతున్నారు, ఎలా ప్రవర్తించగలుగుతున్నారు? నీ పట్ల అభి సార్ ఇంత దారుణంగా ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు అంటే నేను నమ్మలేకపోతున్నాను అంటూ వీరస్వామి అనగానే, ఈ మాట నా చెవులారా విన్నా నేనే నమ్మలేకపోయాను, అలాంటిది నువ్వెలా నమ్ముతావులే అంటూ ఇక స్వర అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక ఈ మాటలన్నీ జాను అయితే ఆలోచిస్తూ ఉంటుంది. బాబీ కోసం స్వరాన్ని చంపాలని నిర్ణయించుకున్నాడు. అలాంటప్పుడు రేపొద్దునన్న రోజు నా బిడ్డ పుట్టిన తర్వాత కూడా ఈ బాబీని దూరం చేసుకుంటాడని నమ్మకం ఏముంది? బాబీ మాతో కలిసి ఉంటే మా సంతోషానికే నష్టం, నా బిడ్డను పట్టించుకోడు, బాబీ మీద చూపించినంత ప్రేమ నా బిడ్డ మీద చూపించడు, అలా జరగడానికి వీల్లేదు అంటూ ఇక జాను అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక జాను అయితే బాబీ దగ్గరికి వెళ్తుంది. ఇంతలో బాబీ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అది చూసిన జాను అయితే, ఏమైంది, ఎందుకు మళ్ళీ ఇప్పుడు ఏడుస్తున్నావు, నీకేం తక్కువైంది అంటూ ఇక జాను అయితే అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదు, నా కన్న తల్లి గుర్తుకు వచ్చి ఏడుస్తున్నాను. నా తల్లి ఎవరో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు. అలాంటి నా తల్లి గురించి ఒక్క విషయం కూడా చెప్పకుండా తను నన్ను పురుట్లోనే వదిలేసి వెళ్ళిపోయిందని అంటున్నారు. అది నిజమో కాదో కూడా నాకు తెలీదు, అందుకనే బాధ కలుగుతుంది అంటూ బాబీ అయితే అనగానే, నువ్వు ఇలా బాధపడి ఏం లాభం? నీ తల్లి ఎక్కడుందో వెతుక్కుంటూ వెళ్ళిపో. నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతే నాకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది. నేను నాకు పుట్టబోయే బిడ్డ అభి ఆనందంగా ఉండాలి అంటే నువ్వు శాశ్వతంగా ఇంట్లోంచి వెళ్ళిపోవాలి. నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతేనే నేను సంతోషంగా ఉండగలను. నీ కన్న తల్లి ఎక్కడుందో నువ్వే తెలుసుకుని వెళ్ళిపో అంటూ ఇక బాబీని అయితే బెదిరిస్తూ ఉంటుంది జాను అయితే. ఇంతలో సడన్గా లోపలికి వచ్చిన అభి అయితే ఈ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే జాను అసలు స్వరూపం ఇదన్నమాట అంటూ ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో జాను అయితే చెప్తూ ఉంటుంది, చూడు అభిని నా సొంతం చేసుకోవడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను. నేను చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. అన్ని ప్రయత్నాల్లో నేనే గెలిచి అభిని నా సొంతం చేసుకున్నాను. ఏ కారణంగా అయినా నువ్వు నా నుంచి అభిని గనక దూరం చేశావు అంటే నీ తల్లిని నీ తండ్రికి ఎలా దూరం చేశానో నిన్ను కూడా అలాగే దూరం చేయవలసి వస్తుంది. నీ ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోతాయి, అది గుర్తుపెట్టుకో అంటూ ఇక బెదిరించేసరికి ఈ మాటకి అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఇన్ని రోజులు కూడా బాబీని జాను ఏ విధంగా కూడా ప్రేమగా చూసుకోలేదు. నా ముందు నటిస్తూ బాబీతో ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుందా? ఎట్టి పరిస్థితిలో కూడా ఇలా ఉండడానికి వీల్లేదు. బాబీని స్వర అయితేనే ప్రేమగా చూసుకోగలదు. నేను ఝాన్సీ నిజ స్వరూపం తెలుసుకోకుండా చాలా పెద్ద తప్పు చేశాను. స్వరాని అనరాని మాటలన్నీ అన్నాను, ఎంతగానో బాధ పెట్టాను. నేను చేసిన తప్పు సరిదిద్దుకోవాలి అంటూ ఇక అభి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక బాబీ దగ్గరికి వచ్చి బాబీకి అయితే అసలు నిజమైతే చెప్పేస్తాడు. నన్ను క్షమించు బాబీ, ఇన్ని రోజులు నీ విషయంలో తప్పు చేశాను. నీ కన్న తల్లి ఎవరో కాదు, మీ అమ్మాయి మేడమే. తనకి నువ్వు ఎక్కడ దగ్గరైపోతావు అని నేనే ఉన్నవి లేనివి చెప్పి మీ ఇద్దరిని విడదీశాను. మీ అమ్మ ఒక దేవత, మీ అమ్మ ఎలాంటి తప్పు చేయలేదు అంటూ ఇక అభి అయితే బాబీ ముందు నిజాన్ని బయట పెట్టేస్తాడు. ఇక బాబీ ముందు నిజాన్ని బయట పెట్టి ఇక స్వర దగ్గరికి అయితే బాబీని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక ఈ నిజం తెలుసుకున్న జాను అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి అభి బాబీని తీసుకువెళ్ళిపోవడం ఏంటి అంటూ ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక స్వర దగ్గర ఎంతో సంతోషంగా ఉన్న బాబీ అభిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది జాను అయితే. ఇక అభి అయితే స్వరాకి క్షమాపణ అయితే చెప్తాడు. నన్ను క్షమించు స్వర, ఇన్ని రోజులు నిన్ను అర్థం చేసుకోకుండా ఆ జాను మాయ మాటలు విని నిన్ను చాలా బాధ పెట్టాను, నిన్ను ఎప్పటికీ కూడా ఇక బాధ పెట్టను అంటూ ఇక ఎంతగానో బాధపడుతూ క్షమాపణ అయితే చెప్తాడు అభి అయితే. ఇక బాబీ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై అలానే క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.